హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మనం గమనించినట్లయితే మార్కెట్స్ ఓపెనింగ్ నుంచి కూడా గ్యాప్ డౌన్లో వన్ ఎయిటీ పాయింట్స్ అయితే నిఫ్టీ ఫిఫ్టీ, అలాగే ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ వరకు అయితే సెన్సెక్స్ డౌన్లో రన్ అవటం జరిగింది. సేమ్ యాజ్ అక్కడి నుంచి అయితే రికవరీ జరగడం జరిగింది. నియర్లీ హండ్రెడ్ పాయింట్స్ మేర నిఫ్టీ ఫిఫ్టీ అయితే రికవరీ జరిగింది. భారీ పతనం నుంచి అయితే స్టాక్ మార్కెట్లు తిరిగి పుంజుకున్నాయి. ఎందుకంటే యూఎస్ రిలేటెడ్గా మార్కెట్ డౌన్లో ఉంటాం, డౌ జోన్స్ అలాగే నాస్డాక్లు కూడా మైనస్ త్రీ పర్సెంట్ వరకు నెగిటివ్లో అయితే ట్రేడ్ అవటం జరిగింది. సేమ్ యాజ్ జర్మనీ రిలేటెడ్గా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ రిలేటెడ్గా కూడా సంక్షోభాన్ని ఎదుర్కోవటం, మేజర్గా గమనిస్తే జర్మనీలో వోక్స్ వ్యాగన్ రిలేటెడ్గా కూడా కంపెనీలు మూతపట్టడం కూడా జరుగుతోంది. అమ్మకాలు తగ్గిపోవటం వల్ల పెట్టుబడులను వెనక్కి తీసుకుంటున్నాయి ఆ కంపెనీలో. సో ఎయిటీ సెవెన్ ఇయర్స్ చరిత్ర కలిగిన వోక్స్ వ్యాగన్ తొలిసారి మూడు లక్షల మంది పనిచేసే ప్లాంట్ను కూడా మూసివేసే ఆలోచనలు అయితే ఉండటం జరిగింది. అలాగే టెన్ బిలియన్లు ఆదా చేయాలని కూడా భావిస్తోంది. సేమ్ ఇంటెల్ సైతం కూడా థర్టీ బిలియన్ల ఫ్యాక్టరీ ప్రణాళికలను ఆపేస్తున్నట్టు కూడా తెలియజేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు నుంచి జర్మనీ తయారీ రంగ రంగం ఏదైతే ఉందో మ్యానుఫ్యాక్చరింగ్ రిలేటెడ్గా మాధ్యమంలోకి జారుకోవడం జరిగింది రెండు వేల ఇరవై రెండు నుంచి. చూసారా, అప్పటి నుంచి ఆ ఎఫెక్ట్ అయితే గ్లోబల్గా అయితే కూడా చూపించడం జరిగింది. సేమ్ యాజ్ వోక్స్ వ్యాగన్ రిలేటెడ్ కంపెనీలు కూడా లాసెస్ని జనరేట్ చేసే స్థాయికి వచ్చేసినాయి అమ్మకాలు లేకపోవటం వల్ల. సో ఈ ఎఫెక్ట్ కూడా గ్లోబల్గా ప్రభావం చూపించడం జరిగింది. సేమ్ యాజ్ యూఎస్ ఫెడ్ రిలేటెడ్గా ఛార్జెస్ తగ్గించడం అనేది కూడా రేట్ కట్ ఉంటుందని భావించడం ఒకటి జరుగుతుంది. సేమ్ యాజ్ అక్కడ గమనించినట్లయితే మాధ్యమం కూడా వచ్చే ఛాన్స్, రెసిషన్ ఛాన్స్ కూడా యూఎస్ రిలేటెడ్గా ఎక్కువగా ఉంది అనే ప్రభావం కూడా మన మార్కెట్స్ మీద కూడా ఈరోజు చూపించడం జరిగింది. గిఫ్ట్ నిఫ్టీ రిలేటెడ్గా కూడా టుడే మార్నింగ్ ఓపెన్ అయ్యేసరికి నెగిటివ్లో అయితే ట్రేడ్ అవుతుంది. ఆ తర్వాత మన ఇండియన్ మార్కెట్స్లో కూడా అది కంటిన్యూటీగా మనకి ట్రేడింగ్లో నెగిటివిటీ కనబడింది. కానీ ఇక్కడి నుంచి నిఫ్టీ ఫిఫ్టీ అనేది తిరిగి రికవరీ అవ్వటం చాలా గొప్ప విషయం అన్నమాట. నియర్లీ వన్ ఎయిటీ పాయింట్స్ వరకు క్లోజ్ అయిన నిఫ్ నిఫ్టీ ఫిఫ్టీ తిరిగి రికవరీ అవ్వటం జరిగింది. అలాగే నెక్స్ట్ నిఫ్టీ ఫిఫ్టీలో కూడా పాజిటివ్ కనబడింది. మిడ్ క్యాప్ రిలేటెడ్గా, బ్యాంక్ రిలేటెడ్గా ఓవరాల్గా బాగా లాసెస్ కనబడినాయి. అలాగే ఫైనాన్షియల్ సర్వీసెస్ సెన్సెక్స్ కూడా నియర్లీ ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ నుంచి టూ హండ్రెడ్ పాయింట్స్ వరకు రికవరీ అయితే కనబడింది. ఎప్పుడైతే సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ పతనం నుంచి కోలుకున్న సెన్సెక్స్ రెండు వందల రెండు పాయింట్ల వరకు లాస్ అయి eighty two thousand three eighty four వద్ద అయితే క్లోజ్ అవటం జరిగింది. మేజర్గా వచ్చేసరికి ఏషియన్ పెయింట్స్ కానీ, Grasim, H U L, UltraTech cements, Sun Pharma top గెయినర్స్గా ఉండటం జరిగింది. Same as Wipro, Coal India, O N G C, Hindalco, L T I Mindtree లాంటివి నెగిటివ్లో అయితే క్లోజ్ అవటం, టాప్ లూజర్స్గా నిఫ్టీ ఫిఫ్టీ నుంచి అయితే ఈరోజు టాప్ లూజర్స్గా ఉండటం జరిగింది. వాటి రిలేటెడ్గా కూడా ఇక్కడైతే అప్డేట్ ఉంటుంది. సేమ్ ఈ అప్డేట్ రిలేటెడ్గా కూడా positive top gainers, top losers విషయాలు కూడా ఇందులో తెలుస్తాయి మనకి.
ఇక్కడ సెక్టోరియల్ వైజెస్ కనుక ఇండెసెస్ని మనం గమనించినట్లయితే నిఫ్టీ బ్యాంక్ అలాగే నిఫ్టీ IT కూడా చాలా నెగిటివ్లో ట్రేడ్ అవడం జరిగింది. గ్లోబల్ రిలేటెడ్గా IT రిలేటెడ్గా ఎన్విదా కూడా బాగా నెగిటివ్గా అయితే ట్రేడ్ అవడం జరిగింది. సో IT ప్రభావం కూడా గ్లోబల్ రిలేటెడ్గా పట్టడం జరిగింది. పిఎస్యు బ్యాంక్స్, ప్రైవేట్ బ్యాంక్స్ కూడా సో నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా ఎఫ్ఎంసీజీ స్టాక్స్ అయితే బాగా ప్రాఫిట్స్ను, అలాగే హెల్త్ కేర్ ప్రోడక్ట్స్ కూడా ఎక్కువ profits four fifty one points అయితే గెయిన్ అవటం కూడా జరిగింది. సెక్టోరియల్ రిలేటెడ్గా చాలా సెక్టోరియల్స్ ఈరోజు నెగిటివ్లోనే అయితే క్లోజ్ అవటం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు ఎఫ్ఐస్ పాజిటివ్ సైడే ఉన్నారు. నైన్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్తో అయితే బయింగ్ సైడే ఉన్నారు. డిఐస్ కూడా నైంటీ సెవెన్ క్రోర్స్తో అయితే బయింగ్ సైడ్ అయితే ఉండటం జరిగింది. So both F Is and D Is buying side ఉండటం వల్ల మన మార్కెట్స్ రికవరీ కూడా గ్రోత్ కనబడింది. ఎందుకంటే గ్లోబల్ రిలేటెడ్గా రిసెషన్ ఉన్న టైంలో ఇండియన్ మార్కెట్స్లో బిగ్ పాజిటివ్ అయితే ఎఫ్ఐస్ రిలేటెడ్గా మనం అనుకున్నట్టుగా లాస్ట్ వన్ వీక్ నుంచి అలాగే ఈ టూ డేస్ నుంచి కూడా బయింగ్ సైడ్ మాత్రం అరవై వేల కోట్లు అమ్మి జూలై నుంచి ఆగస్ట్ ట్వంటీ మధ్య వన్ మంత్లో అరవై వేల కోట్లు సేల్ అయితే వాళ్ళు సేల్ చేసి రికవరీని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్గా ఎఫ్ఐస్ అయితే మళ్ళీ తిరిగి ఇండియన్ మార్కెట్లోకి రావడం జరగటం కూడా ఒక పాజిటివ్ వేగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎన్హెచ్పిసి గురించి చెప్పుకుంటే కనుక ఇంధన నిల్వల వ్యవస్థల ఏర్పాటు కోసం మహారాష్ట్ర ప్రభుత్వ జలవనరుల శాఖ డబ్ల్యూఆర్డీతో అవగాహన ఒప్పందం ఎంఓయు అయితే కుదుర్చుకోవడం జరిగింది ఈరోజు ఎన్హెచ్పిసి. నెక్స్ట్ వచ్చేసరికి జిఎస్కే ఫార్మా రిలేటెడ్గా ఇది గ్లోబల్గా హెల్త్ ఇండస్ట్రీ రిలేటెడ్గా లీడింగ్ ప్లేయర్గా అయితే ఉంటుంది. ఇది ట్యూస్డే రోజున సెప్టెంబర్ థర్డ్న అయితే ఫైలింగ్స్కి అప్డేట్ చేయడంలో ఇన్కమ్ ట్యాక్స్ నుంచి రిఫండ్ అయితే two twenty two point twenty three crores అయితే assessment two thousand twenty two twenty త్రీకి సంబంధించి రిఫండ్ అయితే రిసీవ్ చేసుకోవడం జరిగిందని వీళ్ళు ఫైలింగ్స్లో అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ అప్డేట్తో వచ్చేసరికి ఈరోజు nearly seventeen point eighty five paisa seventeen rupees eighty five paisa increase అయ్యి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ దగ్గర అయితే ఈ జిఎస్కే ఫార్మాస్యూటికల్స్ లిమిటెడ్ అయితే క్లోజ్ అవటం జరిగింది. నెక్స్ట్ దాల్మియా భారత్ గురించి మాట్లాడుకునేటట్లయితే కనుక ఇక్కడ ట్రూవర్ సూర్య ప్రైవేట్లో ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఈక్విటీ వాటాను కొనుగోలు చేయడానికి కంపెనీ యూనిట్ లిమిటెడ్ రూపాయికి నలభై నాలుగు పాయింట్ ఎనభై క్రోర్స్ నుండి one twenty eight megawatt solar పవర్ని తమా తమిళనాడులో క్యాప్టివ్ కన్జ్యూమర్గా ఒప్పందం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి హెవెల్స్ ఇండియాలో కంపెనీ టుమ్కూర్ ఫెసిలిటీలో కేబుల్స్ యొక్క వాణిజ్య ఉత్పత్తిని ఏదైతే ప్రొడక్షన్ ఉంటుందో ప్రారంభించింది. అది ఫోర్ ఫిఫ్టీ రూపాయలతో four lakhs sixty two crores six hundred kilometres K M S per annum క్రిన్పెస్కు సామర్థ్యాన్ని పెంచడానికి మరింత విస్తరణను కూడా ప్లాన్ చేయడం జరుగుతుందని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది.
సో ఈ అప్డేట్తో ఈరోజు సెషన్లో అయితే పాయింట్ జీరో ఫైవ్ పైసా అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. నైన్ not two దగ్గర అయితే హావెల్స్ ఇండియా లిమిటెడ్ క్లోజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ పీడిఎస్ గురించి మాట్లాడుకుంటే కనుక బంగ్లాదేశ్లో పీడిఎస్ యొక్క వ్యాపార కార్యకలాపాలపై కంపెనీ అప్డేట్ ఇవ్వడం జరిగింది. సాధారణ కార్యకలాపాలను పునఃప్రారంభించినప్పటి నుండి సౌకర్యాలు ఉన్నాయని కంపెనీ తెలియజేయడం జరిగింది. అలాగే ప్రాంతాల్లోని వాళ్ళ పార్ట్నర్స్ ఎవరైతే ఉంటాయో ఫ్యాక్టరీల్లో సాధారణ స్థితికి తిరిగి రావడం కూడా కనిపించిందని తెలియజేయడం జరిగింది. కంపెనీ బంగ్లాదేశ్లో పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. బంగ్లాదేశ్లో మధ్యకాలిక వ్యాపార అవకాశాల్లో సానుకూలంగానే ఉంటాయని కంపెనీ తెలియజేయడం జరిగింది. సో ఈ అప్డేట్తో ఈరోజు nearly eleven rupees sixty five paisa అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. త్రిబుల్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ దగ్గర అయితే క్లోజ్ అయింది. నెక్స్ట్ కనుక జీ ఎంటర్టైన్మెంట్ని కనుక గమనిస్తే ఏజీఎం హోల్డింగ్ కోసం ఏదైతే పొడిగింపు ఎక్స్టెన్షన్ ఫార్టీ సెకండ్ ఏజీఎం అయితే ఏదో ఉందో త్రీ మంత్స్ అయితే ఎక్స్టెన్షన్ కోసం కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అనుమతిని అయితే మంజూరు చేసిందని కంపెనీ తెలియచేయటం జరిగింది. బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ ఐపీఓకి రాబోతుంది త్వరలో. సెప్టెంబర్ నైన్త్ నుంచి సెప్టెంబర్ లెవెన్త్ లోపు ఐపీఓలో అయితే పార్టిసిపేషన్ చేసుకోవచ్చు. Face value ten rupees per share face వాల్యూతో మొదలవుతుంది. ప్రైస్ బ్రాండ్ వచ్చేసరికి సిక్స్టీ సిక్స్ రూపీస్ నుంచి సెవెంటీ రూపీస్ మధ్య బిడ్ అయితే చేసుకోవచ్చు. లాట్ సైజ్ వచ్చి two fourteen shares. Total issue వచ్చేసరికి nine thirty seven one forty two eight fifty eight shares అయితే అగ్రిగేటెడ్గా up to six thousand five sixty crores అయితే టోటల్ ఇష్యూ సైజ్ అయితే. ఫ్రెష్ ఇష్యూ కూడా three thousand five sixty crores, offer for sale కూడా ఇందులో త్రీ థౌజండ్ క్రోర్స్ అయితే ఉంది. సో ఇది మేజర్గా లిస్టింగ్ టు బీఎస్సీ అండ్ ఎన్ఎస్సిలో రెండిట్లోనూ లిస్ట్ అవుతుంది. ఓపెన్ డేట్ వచ్చేసరికి మండే సెప్టెంబర్ నైన్త్న, ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ లెవెన్త్న. బేసిక్ అలాట్మెంట్ థర్స్డే రోజున చెక్ చేసుకోవచ్చు సెప్టెంబర్ ట్వెల్త్న. ఇనిషియేషన్ రిఫండ్ ఎటువంటి వాళ్ళకి ఎలకేట్ కాకపోతే కనుక వాళ్ళకి రిఫండ్ ఫ్రైడే నుంచి అవుతాయి. క్రెడిటెడ్ షేర్స్ టు డీమ్యాట్ ఎవరికైతే ఎలకాట్ అయినాయో వాళ్ళకి సెప్టెంబర్ థర్టీన్త్న డీమ్యాట్ అకౌంట్లో అయితే క్రెడిట్ అవటానికి అవకాశం ఎక్కువగా ఉంది. లిస్టింగ్ డేట్ వచ్చేసరికి నెక్స్ట్ మండే మళ్ళీ నైన్త్ సెప్టెంబర్న ఓపెన్ డేట్ అయితే ఐపీఓ, నెక్స్ట్ మండే సెప్టెంబర్ సిక్స్టీన్త్న లిస్టింగ్ డేట్ అయితే మార్కెట్లో బీఎస్సీ అండ్ ఎన్ఎస్సి బోత్ రెండిట్లోనూ వస్తుంది. గ్రీన్ మార్కెట్లో కూడా ఈరోజు six percent fifty six rupees మీద అయితే ప్రీమియంలో తీసుకోవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి టోరెంట్ పవర్. టోరెంట్ పవర్ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ మెగావాట్ల సామర్థ్యం కోసం మహాప్రభుత్వం ఇంధన శాఖతో అవగాహన ఒప్పందంపై సంతకాలు చేసింది. జనవర్ జనవనరుల శాఖ మహాప్రభుత్వంతో అవగాహన ఒప్పందంపై సంతకాలు చేయటం కూడా జరిగింది మహా గవర్నమెంట్.
us PMI డేటా కనుక ఎస్టిమేషన్ కన్నా కూడా బలహీనంగా ఉండటం వల్ల సెమీ కండక్టర్ రిలేటెడ్గా, IT stocks రిలేటెడ్గా కూడా బాగా నెగిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. దీని ఎఫెక్ట్ ఎన్విదాలో టూ సెవెంటీ నైన్ బిలియన్లు ఒక్క రోజులోనే తుడిచిపెట్టుకుపోయినాయి అన్నమాట. అదేవిధంగా నాస్డాక్లో కూడా గ్రేటర్ దాన్ త్రీ పర్సెంట్ వరకు అయితే డిక్లైన్ అవటం జరిగింది. సో us PMI డేటా చాలా దారుణంగా అయితే పడిపోవటం వల్ల ఓవరాల్గా గ్లోబల్ మార్కెట్స్లోనూ ఆ ఇంపాక్ట్ అయితే కనపడింది. మన ఇండియన్ మార్కెట్స్లో కూడా స్టార్టింగ్లో కనపడినా తిరిగి రికవరీ అవ్వటం జరిగింది. ఇక్కడ కనుక చూస్తే Texmaco Rail and Engineering Limited Jindal Rail ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కొనుగోలును పూర్తి చేసింది. చివరిగా ఇక్కడ పరిశీలనలో ఏం జరుగుతుందంటే క్యాష్ రిలేటెడ్గా six fif six six hundred and fourteen క్రోర్స్కి రిలేటెడ్గా eight point one X financial year twenty ఫోర్లో ఈవీ ఎబిటా రిలేటెడ్గా మాత్రం అబ్జర్వేషన్ అయితే జరుగుతుంది. ఈ ఎక్విజిషన్ అయితే పూర్తవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి G I S G I C General Insurance Corporation of India. దీన్ని కనుక గమనించినట్లయితే four thousand seven nought one crores విలువైన six point seven eight percent స్టేక్ని అయితే ఆఫర్ ఫర్ సేల్ ద్వారా సెట్ చేయడం జరిగింది. ఫ్లోర్ ప్రైస్ కనుక గమనిస్తే కనుక set three ninety five rupees per share, six percent డిస్కౌంట్లో అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇందులో గవర్నమెంట్ యొక్క వాటా eighty five point seven eight పర్సెంట్గా ఉంది. సో ఇందులో నుంచి six point seven eight percent వాటాను ఆఫర్ ఫర్ సేల్లో అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ ఇష్యూకి వచ్చేసరికి సెప్టెంబర్ ఐదున రిటైల్ ఇన్వెస్టర్ల కోసం ఓఎఫ్ఎస్ తెరవబడుతుంది. ఇక్కడ ఓపెన్ అవుతుంది. అంటే రేపు ఐదో తారీఖున, టుమారో ఐదో తారీఖున కనుక గమనిస్తే కనుక ఎవరైతే ఈ షేర్లు కలిగి ఉంటారో వాళ్ళు ఓఎఫ్ఎస్ ద్వారా సిక్స్ పర్సెంట్ డిస్కౌంట్లో త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కి అయితే షేర్స్ని బై చేసుకోవటం జరుగుతుంది. ఈ రిటైల్ ఇన్వెస్టర్ల కోసం రేపు ఈ ఫిఫ్త్న అయితే ఓపెన్ చేయటం జరుగుతుంది అనమాట ఈ రోజున. నిన్న మనం చెప్పుకున్నట్లుగా డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ డిఏసి నుంచి అయితే వన్ ల్యాక్ ప్లస్ క్రోర్స్కి అయితే అప్రూవల్ కొన్ని ప్రాజెక్ట్స్ రిలేటెడ్గా వస్తుంది, ఈరోజు నిర్ణయం తీసుకుంటారని చెప్పడం జరిగింది. దాని రిలేటెడ్గా అయితే అప్డేట్ రావడం జరిగింది. One point four lakhs crores అయితే ప్రాజెక్ట్స్ రిలేటెడ్గా అప్రూవ్ అయితే వచ్చింది డిఫెన్స్ సెక్టార్ సెక్యూరిటీ రిలేటెడ్గా. దాని గురించి కూడా H A L, L and T, Mazagon Dock, Cochin shipyard రిలేటెడ్గా కొన్ని స్టాక్స్ అయితే వాటి రిలేటెడ్గా ప్రాజెక్ట్స్ని అయితే అందుకోవటం కూడా జరుగుతుంది అనేది నిన్న మనం చెప్పుకోవడం జరిగింది ఆ వీడియోలో. దాని రిలేటెడ్గా అయితే అప్రూవల్ అయితే డిఏసి నుంచి అయితే వెపన్ సిస్టమ్స్ కానీ అన్ని రకాల పారామిలిటరీ రిలేటెడ్గా డిఫెన్స్ రిలేటెడ్గా అయితే one point four lakhs plus క్రోర్స్కి అయితే అప్రూవ్ అయితే ఇవ్వటం జరిగిందని అప్డేట్ అయితే డిఏసి నుంచి ఇవ్వటం జరిగింది.
మెయిన్గా వచ్చేసరికి సెబీ చైర్మన్ అయిన మాధబీ పురి బుచ్పై సెబీ సిబ్బంది ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు పని సంస్కృతిలో కానీ, పరుష పదజాలంలో కానీ, అడగటం కానీ, తిట్టడం కానీ నిబంధనలకు వ్యతిరేకంగా ఉందని Securities and Exchange Board of India అధికారులు చీఫ్ మాధవి పూరి బుచ్ ఆధ్వర్యంలోని క్యాపిటల్ మార్కెట్స్ రెగ్యులేటరీ కార్యాలయంలో టాక్సిక్ వర్క్ కల్చర్ గురించి ఆర్థిక మంత్రిత్వ శాఖకు ఫిర్యాదు కూడా చేశారు. నాయకత్వం కఠినమైన పదజాలాలను ఉపయోగిస్తోందని, అవాస్తవ లక్ష్యాలను నిర్దేశించిందని మరియు ఉన్న ఉన్నతాధికారులచే మైక్రో మేనేజింగ్ చేస్తున్నారని లేఖలో కూడా వీళ్ళు ఆరోపించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Rama Steel Tubes company Onyx Renewables లిమిటెడ్తో వ్యూహాత్మక సహకారంతో ఒక అడుగు ముందుకేసి గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్గా ఉత్పత్తి కో పెంచుకోవటం కోసం అయితే ఒప్పందం చేసుకోవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి మిందా కార్ప్ నుంచి అయితే బిగ్ అప్డేట్ ఉంది. కంపెనీ వచ్చేసరికి ఈవీ బ్యాటరీ టెక్లోకి ప్రవేశిస్తున్నట్టుగా తెలియజేయడం జరిగింది. సేస్ టెక్నాలజీ లైసెన్సింగ్ మరియు అసిస్టెన్స్ టిఎల్ఏ ఒప్పందాన్ని Sanko Connecting Technology Guangdong Company Limited చైనాతో అనుసంధానం చేయడం కూడా జరుగుతుందని ఇక్కడ తెలియజేయడం జరిగింది. టాటా కెమికల్స్ రిలేటెడ్గా అప్డేట్ వచ్చేసరికి చైనాలో సోడా యాష్ ధరలు ఫోర్టీన్ పర్సెంట్ వరకు డిక్రీ డిక్లైన్ అయినాయి. సో ఆ అప్డేట్ వచ్చేసరికి అది టాటా కె కెమికల్స్కి ప్రతికూలంగా పరిభ్రమించింది కాబట్టి ఇక్కడ twenty four rupees eighty paisa వరకు ఈరోజు సెషన్లో అయితే నెగిటివ్గా క్లోజ్ అవటం జరిగింది. ఇక్కడ కనుక steel minister India steel minister వచ్చేసరికి proposes increase import duty to ten to twelve percent cheap steel import China and protect domestic industry. ఏదైతే చైనా నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నామో చీప్ స్టీల్ని, దాని మీద సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఇప్పటి వరకు ఉంది. దాన్ని ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఇంక్రీజ్ చే చేయటాన్ని చూస్తున్నారు. ఎందుకంటే మెయిన్గా భారీ పారిశ్రామిక రంగంగా భారత్ మా మార్కెట్ను రక్షించేందుకు స్టీల్ని ఇండియన్ రిలేటెడ్గా లోకల్ డొమెస్టిక్ స్టీల్ని అయితే వినియోగించుకునే అవకాశం పెంచుకోవటం కోసం ఈ ఇంపోర్ట్ చేసుకునే స్టీల్ మీద సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఇంక్రీజ్ చేసే దానికి చూస్తున్నట్టుగా స్టీల్ మినిస్టర్ అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ అప్డేట్లో తెలియజేస్తూ ముఖ్యమైన అంశాలను కూడా మెన్షన్ చేశారు హెచ్డి కుమారస్వామి ఉక్కు మంత్రిగా. సో ఆయన చైనా నుండి స్టీల్ డంపింగ్ పెద్ద ముప్పుగా పరిభ్రమిస్తుంది, ఈ అంశాన్ని ప్రభుత్వం చురుగ్గా పరిశీలిస్తోందని చెప్పారు. ఉక్కు డంపింగ్ను నియంత్రించడానికి సాధ్యమైన అన్ని చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా దేశీయ పరిశ్రమకు ఉపశమనం కలిగించడానికి పిఎంఓ మరియు ఆర్థిక మంత్రిత్వ శాఖను ఒప్పించేందుకు కూడా ప్రయత్నిస్తున్నట్టుగా చె తెలియజేశారు. ఉక్కుపై దిగుమతి సుంకాలను కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటామో మనం స్టీల్ని, దాన్ని సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్కి పెంచడానికి కూడా టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్కి పెంచడానికి కూడా ఒప్పించేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు ఆర్థిక మంత్రిత్వ శాఖను తెలియజేయటం జరిగింది. సో ఈ అప్డేట్ వల్ల మన ఇండియన్ స్టీల్ కంపెనీలైన జేఎస్డబ్ల్యూ స్టీల్ కానీ, జిందాల్స్ కానీ, టాటా స్టీల్స్, అలాగే సెయిల్, అలా స్టీల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటికైతే పాజిటివ్గా మనం గమనించుకోవచ్చు. ఇంపోర్టెడ్ అయితే ఏమీ ఉండవు కాబట్టి పాజిటివ్గా ఆ కంపెనీస్కి ఆలోచించుకోవచ్చు. రైట్స్ అయితే ఎంఓయూ చేసుకోవడం జరుగుతుంది. కంపెనీ కన్సల్టెన్సీ పనుల కోసం, ఈ రైట్స్ యొక్క కంపెనీ కన్సల్టెన్సీ పనుల కోసం ఎన్బిసిసితో జత కట్టడం జరిగింది. ఎన్బిసిసి కూడా కన్స్ట్రక్షన్ రిలేటెడ్ కంపెనీ. ఈ కంపెనీ యొక్క కన్సల్టెన్సీ పనులు అయితే ఏవైతే రైట్స్కి సంబంధించి ఉంటాయో అది ఎన్బిసిసితో అయితే ఎంఓయూ చేసుకోవడం జరిగిందని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చి రైల్టెల్ గురించి చెప్పుకుంటే కనుక ఈ కంపెనీకి రీసెంట్గా నవరత్న హోదా అయితే గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవ్వడం జరిగింది. దీనివల్ల వీళ్ళు సెవెంటీన్ నుండి ఎయిటీన్ పర్సెంట్ వరకు మార్జిన్లతో three thousand three hundred crores, అదేవిధంగా ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫైవ్ మార్గదర్శక ఆదాయం కూడా వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి కవాచ్ టెండర్ సెప్టెంబర్ పంతొమ్మిదిన గడువు ముగియనుంది. దీని పరిమాణం కూడా వచ్చి పరిమాణం కూడా వచ్చేసరికి ఏడు వేల కోట్లుగా తెలియచేయడం కూడా జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.